అన్ని సంక్షేమ హాస్టల్లో మెరుగైన వసతులు కల్పించి నాణ్యమైన విద్య అందించడమే లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తుందని కాంగ్రెస్ పార్టీ సిద్దిపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ పూజల హరికృష్ణ అన్నారు. అందులో భాగంగానే సిద్దిపేటలో సంక్షేమ హాస్టల్లోని విద్యార్థులకు స్వచ్ఛమైన మంచినీటిని అందించడానికి ఆర్ఓ వాటర్ ప్లాంట్లు ఏర్పాటు చేస్తున్నామన్నారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలో ఎస్సీ ఎస్టీ బాయ్స్ హాస్టల్తో పాటు ఎస్సీ గర్ల్స్ హాస్టల్లో నూతనంగా ఏర్పాటు చేసిన ఆర్ఓ ప్లాంట్లను కౌన్సిలర్ శ్రీదేవి బుచ్చిరెడ్డితో కలిసి కాంగ్రెస్ సిద్దిపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ పూజల హరికృష్ణ ప్రారంభించారు. ఈ సందర్భంగా హాస్టల్లో విద్యార్థులకు ఎదురవుతున్న సమస్యలను గురించి అడిగి తెలుసుకున్నారు. విద్యార్థులు ఆయన దృష్టికి తీసుకువచ్చిన పలు సమస్యలను అధికారుల దృష్టికి తీసుకువెళ్లి పరిష్కరిస్తామని విద్యార్థులకు చెప్పారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. గతంలో హాస్టల్లో విద్యార్థులు ఉప్పు నీళ్లు తాగలేక ముస్తాబాద్ చౌరస్తాలోని వాటర్ ప్లాంట్లో బాటిళ్లలో పట్టుకొచ్చుకునేవారని గుర్తు చేశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గజ్వేల్ పర్యటనకు వచ్చినప్పుడు విద్యార్థుల సమస్యలు వివరిస్తే ఆయన సిద్దిపేట నియోజకవర్గానికి ఎనిమిది వాటర్ ప్లాంట్లు మంజూరు చేశారన్నారు. ఇక ముందు కూడా అన్ని హాస్టల్లో పర్యటించి అన్ని సమస్యలు పరిష్కరిస్తామన్నారు. హాస్టళ్లలో ఏర్పాటు చేసిన ఆర్ఓ వాటర్ ప్లాంట్లను విద్యార్థులందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు ఆనంద్, మంద పాండు, కలీముద్దీన్, అత్తు ఇమాం, సంతోష, వనజ పాల్గొన్నారు.
సరైన వైద్యం గురించి, సరైన మెరుగైన వసతుల గురించి ఈరోజు కనీసం తాగుదామంటే మంచినీళ్ళు లేక ఉప్పు నీళ్ళు, బోరు నీళ్ళు తాగుతున్నామన్నా, మేము గ్రూప్స్ ఫాలో అవుతున్నాం, గ్రూప్స్ గురించి ప్రిపేర్ అవుతున్నాం అన్న కూడా ఇక్కడ ముస్తాబాద్ చౌరస్తాలో ఉన్నటువంటి అక్కడికి పోయి వాటర్ బాటిళ్ళలో నీళ్ళు నింపుకొని హాస్టల్లోకి వచ్చే పరిస్థితి ఉన్నది. ఈ పరిస్థితిని గమనించి వెంటనే ఇన్ఛార్జ్ మినిస్టర్ అయినటువంటి కొండ సురేఖమ్మ దృష్టికి తీసుకెళ్ళి, ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి, మొన్న గజ్వేల్కి వచ్చినప్పుడు ముఖ్యమంత్రి అన్న రేవంత్ రెడ్డి గారిని కూడా అడిగినప్పుడు సిద్దిపేటకు నిధులు కేటాయించాలి, విద్యార్థుల హాస్టల్లో కానీ స్కూళ్ళలో కానీ మంచినీటి సదుపాయం గురించి, వేరే వసతుల గురించి అడిగిన వెంటనే సిద్దిపేట నియోజకవర్గంలో ఎక్కడైతే అవసరం ఉందో మొదటి విడతగా ఎనిమిది ఆర్ఓ ప్లాంట్లను ఈరోజు మేము శాంక్షన్ చేసుకోవడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు S C women's, S T boys, S S T boys హాస్టల్లో కూడా ఈరోజు ఆర్ఓ ప్లాంట్ మేమందరం కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి, అధికారులతో కలిసి, స్థానిక కౌన్సిలర్తో కలిసి మేమందరం ఈరోజు ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. విద్యార్థులు కూడా, పిల్లలు కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఇక్కడికి వచ్చిన వెంటనే ఇంకా కొన్ని సమస్యలు కూడా మాకు చెప్పడం జరిగింది. హాస్టల్లో టాయిలెట్స్ సరిగా లేవు అని చెప్పేసి, తర్వాత ఇక్కడ ఉమెన్స్ దాంట్లో కూడా బోరు సరిపోతలేదని చెప్పి, వాష్రూమ్స్ సరిగా నీట్గా లేవు అని చెప్పి కూడా మా దృష్టికి రావడం జరిగింది. ఆ మెమోరాండాన్ని కూడా మేము ఈరోజు తీసుకొని ఖచ్చితంగా ఈ సమస్యల మీద మేము ఒకటో రెండు నెలల లోపల మంచినీటి వసతులు, టాయిలెట్స్, అన్ని వసతులు కూడా ఇన్ఛార్జ్ మినిస్టర్ ద్వారా, ముఖ్యమంత్రి ద్వారా ఖచ్చితంగా అన్ని శాంక్షన్ చేసుకొని విద్యార్థుల భవిష్యత్తే కాంగ్రెస్ లక్ష్యంగా ముందుకు పోతుందని.